హలో అందరికీ, ఈరోజు మార్నింగ్ ఇడ్లీ చేస్తుంటే ఇడ్లీ పిండి మిగిలిపోయింది. సో దీంతో మళ్ళీ ఇడ్లీ చేస్తే బోర్ కొడుతుందని చెప్పేసి కొద్దిగా లావుగా ఊతప్పం లాగా చేస్తున్నాను. కానీ ఆనియన్స్ కట్ చేసే ఓపిక లేదు. సో అందుకని సింపుల్గా కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసేసి చేస్తున్నాను అనమాట. సో కొంచెం బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి, సో మంచిగా వస్తాయి అని చెప్పేసి. సో దీని కాంబినేషన్లో చట్నీస్ చూస్తారా? సో అల్లం చట్నీ, పల్లి పుట్నాలు ఇప్పుడే మళ్ళీ ఫ్రెష్గా నూరిన. మార్నింగ్ కొబ్బరి పల్లి చట్నీ చేస్తున్నా అది అయిపోయింది. సో అందుకని మళ్ళీ నూరిన. అండ్ ఇక్కడ మార్నింగ్ ఈరోజు సాంబార్ చేశాను కదా, అది హీట్ చేస్తున్నా. సో ఇది ఈరోజు మా డిన్నర్ స్పెషల్. మీరేం చేసుకున్నారు, ఏం తిన్నారు? ఇంతకీ ఇడ్లీ పిండితో మిగిలితే ఇంకేమేం చేస్తారు? నేనైతే పునుగులు చేస్తాను, ఇలా ఊతప్పం, దోశలు, ఇడ్లీలు. ఇంకేం చేస్తాం, ఒక్క బ్యాటర్తో రకరకాలు చేయొచ్చు కదండి. షార్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.